Hi friends, welcome to astrotarot Telugu channel. నేను మీ చందన. ఈరోజు మన టాపిక్ ఏంటంటే మీరు హార్ట్ బ్రేక్లో ఉన్నారు. ఇక్కడ చాలా మంది లవ్ ఫెయిల్యూర్ అయిపోయి, లేకపోతే బ్రేకప్ అయిపోయి, ఈవెన్ డైవర్స్ అయిపోయి కూడా ఉన్నారండి. కొంతమంది ఏంటంటే చీటింగ్ వల్ల కూడా వాళ్ళ హార్ట్ బ్రేక్ అనేది జరిగి ఉండొచ్చు. కాబట్టి వీళ్ళందరికి కూడా ఇది వర్తిస్తుందండి. మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా సరే మీకు కనుక ఇది రిజోనేట్ అయితేనే మాత్రమే తీసుకోండి, లేకపోతే ఇగ్నోర్ అనేది చేయండి. ఇక్కడ నేను two two types of cards పెట్టానండి. హార్ట్ బ్రేక్స్ మీకు నచ్చిన పాయిల్ సెలెక్ట్ చేసుకోండి. పాయిల్ వన్ ఆర్ అయినా పాయిల్ టూ ఏది సెలెక్ట్ చేసుకున్నా సరే మీకు రెజోనేట్ అయితే మాత్రమే తీసుకోండి, లేకపోతే ఇగ్నోర్ అనేది చేయండి. ఎందుకంటే ప్రతి రీడింగ్ అందరికీ రెజోనేట్ అవ్వాలనేమి లేదు కాబట్టి మీకు ఏదైతే అది తీసుకోండి. టైం స్టాంప్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లోనే మెన్షన్ చేస్తాను. మీకు కనుక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మీరు చూడడమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా నా యొక్క రీడింగ్స్ని షేర్ చేయండి. Personal readings are open. మీరు కనుక నాతో పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలనుకుంటే double nine double six double two five two one టూకి వాట్సాప్ చేయండి. ముందుగా మనం ఎవరైతే పైల్ వన్ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ యొక్క రీడింగ్ చూద్దాం. Angels please guide me. ఎవరైతే నా వ్యూయర్స్ పైల్ వన్ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళు హార్ట్ బ్రేక్లో ఉన్నారు. అసలు వాళ్ళ హార్ట్ అనేది ఎందుకు బ్రేక్ అయింది, దేనికైంది, దేని వల్ల అయింది, ఒకవేళ నిజంగా అవతల వాళ్ళే వీళ్ళని హార్ట్ అనేది బ్రేక్ చేశారా, లేకపోతే వీళ్ళు ఓవర్ సెన్సిటివ్గా ఉండడం వల్ల కూడా వాళ్ళ బిహేవియర్ అనేది వీళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారా, లేకపోతే ఏమైనా రీయూనియన్ ఛాన్సెస్ ఉందా కూడా చూద్దాం. నెక్స్ట్ కార్డ్స్ బట్టి మనం చూద్దాం అసలు ఈ రిలేషన్ అనేది ఎలా వెళ్ళబోతుంది అనేది. డెవిల్ కార్డ్ వచ్చిందండి స్టార్టింగ్ ఏ కార్డులోనే. Okay, Empress, Three of Pentacles, Ten of Cups, Strength card. Starting starting devil energy వచ్చింది. అంటే మీరు బాగా ఒక టాక్సిక్ పీపుల్తో కనుక కనెక్ట్ అయ్యి ఉన్నారేమో మీరు. అసలు డెవిల్ కార్డ్ ఎందుకు వచ్చిందో ఒక క్లారిఫికేషన్ కార్డ్ కూడా మనం చూద్దాం. Okay, Queen of Swords. ఇంకొంచెం కార్డ్స్ తెద్దాం. Five of Cups, Page of Cups, Seven of Wands.
ఇక్కడ మీరు మేల్ అవ్వచ్చు, ఫిమేల్ అవ్వచ్చు, బోత్ ఎవరైనా అవ్వచ్చు అండి. మ్యారీడ్ ఆర్ అన్మ్యారీడ్ ఎవరైనా సరే మీ పార్ట్నర్ వల్ల కానీ, మీ యొక్క వైఫ్ ఆర్ హస్బెండ్ వల్ల కానీ మీ హార్ట్ అనేది చాలా బ్రేక్ అయిపోయిందండి. ఇది లవ్ రిలేషన్షిప్ అనే కాదు, ఫ్యామిలీ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఉన్న రిలేషన్షిప్ కూడా బ్రేక్ అనేది వచ్చింది. ప్రజెంట్ మీరు ఏంటంటే చాలా డిప్రెసివ్గా ఉన్నారండి. ఎందుకంటే వీళ్ళు చేసిన పని వల్ల మీరు డిప్రెషన్కి అనేది గురయ్యారు. మీ పార్ట్నర్ అనే వాళ్ళు ఏంటంటే కొంచెం బాగా టాక్సిక్ పర్సన్స్ లాగా ఉన్నారండి. ఇక్కడ ఏంటంటే మన స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక డెవిల్ ఎనర్జీ అనేది వచ్చింది. వీళ్ళు చాలా మ్యానిపులేటివ్ పర్సన్స్. ఏంటంటే వీళ్ళ అండర్లోనే మీరు ఎప్పుడూ ఉండాలి, వీళ్ళకి చెప్పే ప్రతిదీ చేయాలి, మీకంటూ ఒక ఓన్ డెసిషన్ అనేది ఉండకూడదు. ఏదైనా సరే అంటే వాళ్ళ కనుసన్నల్లోనే మీరు మెదలాలి అన్న టైప్ ఆఫ్ థింకింగ్ అనేది ఉన్నదండి. మీరు ఒక రిలేషన్షిప్లోనే వీళ్ళ కోసం అయితే ఒక బ్యూటిఫుల్ ఫ్యామిలీ అనేది మీరు ఊహించుకొని వీళ్ళ జీవితంలోకి అనేది మీరు రావడం అనేది జరిగిందండి. మేబీ మీ యొక్క పార్ట్నర్ ఏంటంటే వీళ్ళు మీకు ఆఫీసుల్లో కానీ, ఎక్కడైనా ఒక పబ్లిక్ గ్యాదరింగ్స్లో కానీ, ఏదైనా ఒక ఆర్ట్ గ్యాలరీస్ అలాంటివి ఏమైనా ఒక్కోసారి ఎగ్జిబిషన్స్ అలాంటి వాటికి మనం వెళ్తూ ఉంటాము. అలాంటి ప్లేసెస్లోనే ఎక్కడైనా వీళ్ళు ఒక పరిచయం అవడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి. మేబీ కాలేజీల్లో అవ్వచ్చు, ఆఫీసుల్లో కూడా అవ్వడానికి ఎక్కువగా ఛాన్సెస్ అనేది ఉన్నాయి. ఇక్కడ మీ యొక్క పార్ట్నర్కి ఏంటంటే టూ ఫేసెస్ ఉన్నాయండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే డెవిల్ ఎనర్జీ అనేది కంప్లీట్ గా ఉందండి. వీళ్ళు ఏంటంటే చాలా నెగిటివ్ అండ్ ఏనే టాక్సిక్ పర్సన్స్ అనమాట. కాకపోతే నెక్స్ట్ మనకి ఏమొచ్చిందంటే అది తీసిన తర్వాత ఎంప్రెస్ కార్డ్ కూడా వచ్చిందండి. వీళ్ళు ఏంటంటే చూడడానికి చాలా బ్యూటిఫుల్ గా ఉంటారు. అబ్బాయి అవ్వచ్చు, అమ్మాయి అవ్వచ్చు, ఎవరైనా సరే. అంటే ఇలా చూడగానే మనం ఏంటంటే చూసుకొని అలా ఒక క్షణం ఉండిపోతాం అనమాట. వాళ్ళ బ్యూటీ వల్లే ముందు వాళ్ళ అవతల వాళ్ళని క్విక్ గా అనేది అట్రాక్ట్ చేస్తుంటారండి. మేబీ మీరనే కాదు ఎవరైనా సరే ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళ బ్యూటీకే మీరు అనేవాళ్ళు వాళ్ళకి అట్రాక్ట్ అనేది అయ్యారండి. వాళ్ళు చాలా కేరింగ్ గా, లవింగ్ గా ఉండడం, ప్రతి విషయంలోనే మీకు తోడుగా ఉండడం వల్ల మీరు ఆ పర్సన్స్ అనేది లైక్ చేశారు. వన్స్ మీరు ఏంటంటే ఆ యొక్క రిలేషన్షిప్ లోకి వెళ్ళిన తర్వాత అసలు వాళ్ళు ఎలాంటి పర్సన్ అనేది మీకు అనేది తెలిసిందండి. ఇక్కడ ఏంటంటే ఉండుండి ఏంటంటే ఒక చైల్డిష్ గా కిందగా బిహేవ్ చేస్తుంటారు అనమాట. చాలా కేరింగ్ గా, లవింగ్ గా ఉన్నట్టు, అసలు మనం ఈ రిలేషన్షిప్ లో ముందు ఎంత హ్యాపీగా ఉన్నాము, ఇప్పుడు ఎందుకు గొడవలు పడుతున్నాము, వాళ్ళే గొడవ పడేసి ఓ పది నిమిషాలు పోయిన తర్వాత మళ్ళీ కాల్ చేసేసి మీకు వెంట వెంటనే సారీ చెప్పడం, ఏం లేదు ఏం లేదు వదిలే వదిలే అని అనడం, అలా చేయడం అనేది చేస్తారండి. ఇదేంటంటే ఒక రిపీటెడ్ సర్కిల్, అంటే ఒక సైకిల్లో మనం అలాగ గుండ్రంగా తిరిగినా ఎంత తిరిగినా సరే మళ్ళీ అక్కడికే వస్తామన్నమాట. ఇది ఒక ఎండ్లెస్ అనమాట. కానీ ఈ పర్సన్స్ అనే వాళ్ళు చాలా స్ట్రెంగ్త్ పర్సన్స్ అనమాట. ఇక్కడ మీరు గమనించారు, ఇక్కడ ఇన్ఫినిటీ సింబల్ అనేది ఉంటుంది. అలాగే ఒక సైకిల్ లా ఏంటంటే అలా మీరు దాని చుట్టూ తిరగడం, ఎంత తిరిగినా సరే మనం అక్కడికే వస్తాం. కానీ ఆ థింగ్స్ అనేవి సార్ట్ అవుట్ అనేది అవ్వదు. మీరు కనుక వీళ్ళతో గొడవపడి వాళ్ళని ఎలాగైనా కట్ చేసేసుకుందాము అనుకొని మీరు గొడవకు వచ్చినా అప్పుడు లాస్ట్ పాయింట్ వరకు మీదే పై చేయగా అని మీకు అనిపించినా సరే లాస్ట్లో అనేవాళ్ళు వీళ్ళు వెంటనే ప్లేట్ అనేది మా ఫిరాయించేస్తారండి. వాళ్ళకు అనుకూలంగా అనేది మట్టుకు మార్చుకుంటారు. జస్ట్ టర్న్ the table అనమాట. అప్పటి వరకు థింగ్స్ అలాగే ఉంటాయి, ఇటు నుంచి అటు వెంటనే మార్చేయగల అంత క్యాపబిలిటీ గల పర్సన్స్ అనమాట. వీళ్ళు ఏంటంటే ఈ ఈ యొక్క కార్డ్స్ లో ఏంటంటే ఎక్కువగా ఫీమేల్ ఎనర్జీ ఎక్కువగా కనిపిస్తుంది. అది కూడా నార్మల్ ఫీమేల్స్ కాదు, చాలా స్ట్రాంగ్ అండ్ స్ట్రెంగ్త్ గా అనమాట. అంటే లాస్ట్ మూమెంట్ లో కూడా వాళ్ళు ఎలాగైనా సరే బయటకు అవతల వాళ్ళని ట్రాప్ లో పడేసి వాళ్ళు బయటకు రాగలరు అనమాట. ఎక్కువగా వీళ్ళకి ఇండివిజువాలిటీ అనేది చాలా ఎక్కువ అండి. పక్క వాళ్ళు చెప్పింది అనేది అసలు పట్టించుకోరు. అది మంచా చెడా అనేది సెకండరీ అనమాట. పక్క వాళ్ళు చెప్పింది మనం ఎందుకు కన్సిడర్ చేయాలి అని చెప్పేసి థాట్ లోనే వీళ్ళు అనే వాళ్ళు ఉంటారు. మీరు వాళ్ళని తక్కువ అంచనా వేయడం, వాళ్ళు మనం చెప్పింది వినేస్తారు అనుకోవడం మన యొక్క ఫూలిష్నెస్ అవుతుందండి. ఇక్కడ ఈ పర్సన్స్ ఏంటంటే నెక్స్ట్ మీకు వాళ్ళకి ఏదైనా గొడవ కూడా వచ్చినా సరే ఏంటంటే ఫస్ట్ వాళ్ళని వాళ్ళే ప్రొటెక్ట్ చేసుకుంటారు. మీరు ఏమైపోయారా ఏంటి అనేది ఇవన్నీ కూడా వాళ్ళకి అనేది అనవసరమైన విషయాలండి. ఈ విషయం వల్ల ఏంటంటే మీ హార్ట్ అనేది చాలాసార్లు బ్రేక్ అయింది. ఈసారి ఏదో కొంచెం బాగా బ్యాక్ స్టాపింగ్ కూడా మీకు జరిగినట్టుంది. అంటే వీళ్ళు ఇలా చేస్తారా అని మీరు ఊహించలేదు. నెక్స్ట్ ఏంటంటే మ్యారేజ్ అవ్వలేని వాళ్ళు ఏంటంటే మీకోసం అని చెప్పేసి మీ ఫ్రెండ్స్ తోనే ఎంక్వైరీలు చేయడము, వాళ్ళకి ఇది చేయడము, లేకపోతే వాళ్ళతో ఎక్కువగా క్లోజ్ గా మూవ్ అవ్వడము, అలాంటి థింగ్స్ అవన్నీ చేస్తున్నారు. అంటే వాళ్ళు చేస్తుంది తప్పని తెలిసినా సరే అటువంటి ఇవి ఎంకరేజ్ చేస్తున్నారు. కావాలనే మిమ్మల్ని హర్ట్ చేయాలని కూడా చేస్తున్నారు. అసలు వాళ్ళు ఎందుకు మంచి చేస్తున్నారో చెడు చేస్తున్నారో అనేది కూడా వాళ్ళకి తెలియదు అండి. అటువంటి విషయము ఇలాంటి మోసం జరిగింది, నేను ఎంత ఇదిగా ప్రేమించాను, వీళ్ళు ఏంటి నా ఫ్రెండ్స్ తో ఇలా తిరుగుతున్నారు అని తెలుసుకొని మీ హార్ట్ అనేది చాలా బ్రేక్ అయిపోయిందండి. అంటే చాలా రోజుల నుంచి కూడా ఆ క్రాక్ క్రాక్ అనేది అలా ఉంది. ఈ రోజు ఏంటంటే ఇంకా ఎక్కువగా హార్ట్ అనేది మీకు బ్రేక్ అనేది జరిగిపోయింది దీనివల్ల. కానీ ఇక్కడ మనం ఏంటంటే ఇక్కడ అన్మ్యారీడ్ విషయంలో అయితే ఛాన్సెస్ అలా ఉన్నాయండి. ఇన్ కేసు మ్యారేజ్ అయిపోయి ఉండి ఒక బ్యూటిఫుల్ ఫ్యామిలీ, ఇద్దరు కిడ్స్ తో ఉండి వాళ్ళు అయితే నుంచి మనం అంటే మీరు ప్రేమించి పెళ్లి చేసుకొని ఇష్టపడే ఈ రిలేషన్షిప్ లోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే మ్యారేజ్ అయ్యాక కూడా చాలా హ్యాపీ ఫ్యామిలీగా లీడ్ చేసిన పర్సన్స్ కూడా ఉన్నారు. కానీ మీ పార్ట్నర్ విషయంలోనే కొన్ని కొన్ని విషయాలు జరుగుతున్నాయండి. మీరంటే ఈవెన్ కిడ్స్ కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి వాళ్ళకి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వకపోవడం వల్ల కూడా వాళ్ళు వేరే బయట ఎవరో థర్డ్ పర్సన్ కి అట్రాక్ట్ అయ్యి మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడానికి కూడా ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే మోస్ట్లీ ఎక్కువగా ఫిమేల్ ఎనర్జీ ఎక్కువగా కనిపిస్తుంది. వాళ్ళ ఆఫీసుల్లో వాళ్ళకన్నా హై అథారిటీలో ఉన్న వాళ్ళకి ఎవరికో అట్రాక్ట్ అయినట్టు ఉన్నారు. కాస్త మీరు ఆ విషయంలో గనక కేర్ అనేది గనక తీసుకుంటే మీ హస్బెండ్ ని మీరు మళ్ళీ తిరిగి తెచ్చుకోవడానికి ఎక్కువగా ఛాన్సెస్ అనేది ఉన్నాయండి. పూర్తిగా మీరు వాళ్ళని వదిలేకన్నా ట్రస్ట్ మనకు ఉండొచ్చు, కానీ మ్యానిపులేటర్స్ ఎక్కువగా ఉంటున్నారు ఇప్పుడు. కాబట్టి లేకపోయినా గొడవలు పెట్టేసి విడగొట్టేయడానికి చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. అసలు మిస్టేక్ ఎక్కడ జరుగుతుంది, దేని వల్ల అవుతుందా అనేది ఒకటి ముందు మనం గమనించాలండి. నెక్స్ట్ మీరు మీ Heart Break లో నుంచి కొంచెం బయటకు వచ్చి రిలేషన్షిప్ ని ఎలా ముందుకు తీసుకోవాలి, మీ పర్సన్ ఎవరైతే మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే వాళ్ళని మళ్ళీ మన లైఫ్ లోకి ఎలా తెచ్చుకోవాలి అనేది మ్యారేజ్ అయిన పీపుల్ అయితే ఆలోచించండి. ఇన్ కేస్ సింగిల్ గా ఉన్న వాళ్ళైతే ఇలాంటి టాక్సిక్ పర్సన్స్ తోని మనకు ఎందుకు, ఇలాంటి మ్యానిపులేటర్స్ తో మనం ఎందుకు ఉండాలి ఏంటి అని చెప్పేసి మీరు ఒకసారి ఆలోచించుకొని రిలేషన్షిప్ ని ముందుకు తీసుకెళ్లాలా లేదా అనేది కూడా ఒకసారి అనేది ఆలోచించుకోవడం అనేది చాలా మంచిదండి. అసలు కరెంట్లీ మీ పార్ట్నర్ యొక్క ఫీలింగ్స్ ఏంటి మీ మీద, అసలు ఏమైనా లవ్ ఫీలింగ్స్ ఉన్నాయా, అసలు వాళ్ళ మనసులో ఏం ఫీలింగ్స్ ఉన్నాయా అనేది మనం చూద్దాము. ఇక్కడ లవ్ కార్డ్సే మనం చూద్దాము, కానీ అసలు ఏమొస్తుంది అనేది చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే పైల్ వన్ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ పార్ట్నర్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి. Let's forget the past, start a new journey. మళ్ళీ కొత్తగా మీతో ఒక న్యూ జర్నీ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారండి. You are the not right person for me అని కూడా అనుకుంటున్నారు. మీరు వాళ్ళకి తగ్గ పర్సన్ కాదని కూడానా. I'm dying for you, come back please. అప్పటికప్పటికే మనకు గొడవ పోతే బాగుంటది, మళ్ళీ మనం అంతా మర్చిపోయి స్టార్టింగ్ లోనే ఏం లేదు ఏం లేదు మర్చిపో మళ్ళీ వదిలే మనం బాగుందాం అని అంటారని మీకు ఇందాక స్టార్టింగ్ లో చెప్పాను. సేమ్ అదే వచ్చింది. ఇది నెవర్ ఎండింగ్ లూప్ అండి. మీరు ఎన్నిసార్లు వాళ్ళు సారీ చెప్పడము, మీరు ఎన్నిసార్లు కోపడినా మళ్ళీ వాళ్ళు అదే రిపీట్ చేస్తారు కానీ మార్పు అనేది ఉండదు. మళ్ళీ ఏంటంటే వాళ్ళే మేము ఏదో మెయిల్ చేసినట్టు, మీరు కరెక్ట్ పర్సన్ కాకపోయినా సరే మీకోసం ఒక మెట్టు వాళ్ళే తగ్గేసి సారీ చెప్తున్నారన్న సీన్స్ కూడా క్రియేట్ చేస్తారు. మీకు ఒక ఫీలింగ్ అనమాట, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అన్నట్టు సీన్స్ కూడా క్రియేట్ చేస్తారు. కాబట్టి మీరు అటువంటి ట్రాపుల్లో అనేది పడకుండా జాగ్రత్తగా అనేది హ్యాండిల్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ నేను గైడెన్స్ మాత్రమే చెప్పగలను. నా ఒపీనియన్ అయితే ఇలా ఇటువంటి టాక్సిక్ పర్సన్స్ తో అనేది సర్వే అవ్వడం అంత కరెక్ట్ కాదండి. మీ both physical and mental health కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి మీరు కొంచెం ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం అనేది తీసుకోండి. ఇటువంటి టాక్సిక్ పర్సన్స్ తో ట్రావెల్ చేయడం వల్ల both me physical and mental health కూడా బాగా ఎఫెక్ట్ అవుతుందండి. కాబట్టి మీరు కొంచెం బాగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం అనేది తీసుకోండి. అలాగే ఏంజల్స్ మీకు మీరు అసలు మీకు ఇప్పుడు హీలింగ్ అనేది చాలా అవసరం. ఏంజల్స్ అసలు మీకు ఏం గైడెన్స్ వస్తుంది మీ హీలింగ్ కోసం అనేది కూడా చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే నా వ్యూవర్స్ పైల్ వన్ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళు వాళ్ళ హీలింగ్ కోసం ఏంటో guidance. Okay, success. Today is really good day. You are in the flow. Problems are solved quickly and easily. Helpful people show up for you and unexpected gifts fall into your lap.
మీరు అన్నిట్లకన్నా ఒక సక్సెస్ మీద ముందుగా ఫోకస్ అనేది చేయండి. మీరు మీ పార్ట్నర్ కోసము, ఈ రిలేషన్షిప్ కోసము ఫోకస్ చేసే కన్నా మీరు ఎక్కువగా ఒక సక్సెస్ కోసము, మీ కెరియర్ కోసము కనుక మీరు కనుక ఫోకస్ చేసినట్టయితే ప్రతిదీ మీ లైఫ్లోకి అనేది వస్తుందండి. మీరు ఎవరి కోసం ఎవరి వెంట అనేది పడద్దు. ఎందుకంటే ఇది అందాక పక్కన పెట్టేసి ఒక వన్ టూ మంత్స్ వెయిట్ చేయండి. వాళ్ళు అప్పటికి మారుతారేమో చూడండి. మారకపోతే ఒక డెసిషన్ అనేది తీసుకోండి. ఇన్ కేస్ మ్యారీడ్ వాళ్ళైతే కాస్త ఆలోచించి మీ పార్ట్నర్కి అనేది ఇంకో ఛాన్స్ అనేది ఇవ్వండి. ఎందుకంటే వీళ్ళు డైవర్స్కి వెళ్ళిపోమని లేకపోతే విడిపోండి అని అటువంటి సజెషన్స్ నేను ఇవ్వను. కాకపోతే ఏంటంటే మీరు ఆలోచించుకొని మీరు అంటే కొంచెం మీరు కూడా కొంచెం స్ట్రెంగ్త్గా కూడా అవ్వాలి. ఎందుకంటే మరీ మనం వీక్గా ఉన్నా సరే ప్రతి ఒక్కరు మనల్ని హర్ట్ చేయడానికి మనకి ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి రివర్స్ ట్రీట్మెంట్ ఇస్తే మీ యొక్క పార్ట్నర్ మారడానికి అనేది ఛాన్స్ అనేది ఉంటుంది. మనం మ్యారేజ్ అయిన వాళ్ళకు కూడా ఒక గైడెన్స్ చేద్దాం. Decision, sometimes the best decision is taking no decision అనమాట. అందుకే మీరు ఏ డెసిషన్ తీసుకోకండి. కాకపోతే థింగ్స్ అనేవి బ్యాలెన్స్ అనేది తీసుకోండి. ఎందుకంటే క్విక్గా ఏ డెసిషన్ అనేది తీసుకోవద్దండి. ఎందుకంటే కొందరు ఎందుకు అలా బిహేవ్ చేస్తారో దేనికి అనేది మనం చెప్పలేము. మీరు పూర్తిగా జడ్జిమెంటల్ గా మారొద్దు, ఒక డెసిషన్ అనేది రాకండి. ఫస్ట్ ఏంటంటే మీరు పేషెన్స్ గా ఉండి థింగ్స్ అనేది ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇక్కడ డెసిషన్ అంటే ఇక్కడ త్రాసు వచ్చింది చూసారా, అటు ఇటు రెండు కూడా మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు ఒక కంప్లీట్ రిలేషన్ లో ఉన్నారు, ఒక ఫ్యామిలీ విత్ కిడ్స్ తో కూడా ఉన్నారు. ఎందుకంటే డెసిషన్ అనేది ఓన్లీ మీ జీవితమే కాదు, మిగతా వాళ్ళ జీవితాల్లో కూడా ఇంపాక్ట్ అనేది చేస్తుంది. కాబట్టి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఒక మంచి నిర్ణయం అనేది మీరు తీసుకోవాలి. కాబట్టి ప్రస్తుతానికి మీరు దేనికోసం టెన్షన్ పడకుండా ఉండేసి ఆలోచించి ఒక మంచి నిర్ణయం అనేది తీసుకోండి. ఫస్ట్ అలా వదిలేయండి, ఒక వన్ టూ మంత్స్ అనేది వదిలేయండి. చూద్దాం మీ పార్ట్నర్లో అనేవి ఏం చేంజెస్ వస్తాయో అనేది. మీకు కనుక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మీరు చూడటమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా నా యొక్క రీడింగ్ని షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ ఎవరైతే పైల్ టూ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ యొక్క రీడింగ్ కూడా మనం చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే నా వ్యూయర్స్ పైల్ టూ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ కోసం రీడింగ్. వాళ్ళు అసలు ఈ Heartbreak అసలు ఎందుకు వచ్చింది, దేనికి వచ్చింది, వాళ్ళ యొక్క పార్ట్నర్ అనేది ఏం చేశారో అనేది ప్లీజ్ గైడ్ మీ. అలాగే వాళ్ళు ఎలా కోలుకోవాలి ఏంటో కూడా. Angels please guide me. Four of Cups, Fool card, Page of Wands, ఒక Ten of Pentacles, Four of Pentacles, Five of Cups, Wheel of Fortune, World card. Ten of Pentacles pile one లో కూడా వచ్చిందండి. ఫైవ్ ఆఫ్ కప్స్ కూడా వచ్చాయండి. అంటే ఈ కార్డ్స్ అవి కూడా రిలేటెడ్ అవుతున్నాయి. ఇన్ కేస్ మీకు గనక ఏమైనా టైం గనక ఉండేటట్టయితే మీరు ఒకసారి పైల్ వన్, ఎవరైతే పైల్ టూ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళు పైల్ వన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇందాకలాగా ఇక్కడ ఏంటంటే డెవిల్ ఎనర్జీ అయితే రాలేదండి. మరీ మీ పార్ట్నర్ అనే వాళ్ళు అంత టాక్సిక్ అని నేనే నెగిటివ్ పర్సన్ అనే వాళ్ళు అయితే కాదు. కాకపోతే ఏంటంటే వీళ్ళు అనే వాళ్ళు ఒక చాలా ఒక ప్యాషనేట్ పర్సన్స్ అన్నమాట. ఎక్కువగా వాళ్ళ కెరియర్ కోసము అనేది ఎక్కువగా ఆలోచిస్తారు. నెక్స్ట్ వీళ్ళు ఏంటంటే ఎక్కువగా కొంచెం మనీ మైండ్ పీపుల్ అన్నమాట. ఈ పర్సన్స్ వల్ల ఈ యొక్క రిలేషన్షిప్ లో మీకు మెయిన్ అనేది కాన్ఫ్లిక్ట్స్ రావడానికి కూడా కారణం అదేనండి. వీళ్ళు బాగా కొంచెం మనీ మైండెడ్ అనమాట. మీరా మనీయా అనుకుంటే వాళ్ళ ప్రయారిటీ ఎప్పుడు వాళ్ళు మనీకే అనేది ఇస్తారండి. ఇక్కడ మేల్ అవ్వచ్చు, ఫిమేల్ అవ్వచ్చు, బోత్ ఎవరికైనా వర్తిస్తుందండి. ఎందుకంటే మనీ మైండ్ ఉన్న లేడీస్ ఉంటారు, అలాగే జెంట్స్ కూడా ఉంటారు. కాబట్టి ఎవరో ఒక్కలే అనేది మనం అనుకోలేము. ఇక్కడ ఏంటంటే ప్రతిదీ న్యూగా స్టార్ట్ చేయాలి, కొత్తగా విషయం ఏదైనా చేయాలి, మనం అంతా ఎక్స్ప్లోర్ అవ్వాలి అనే దీనికోసం ఎక్కువగా వీళ్ళు ఆలోచిస్తుంటారండి. ఒక విధంగా చెప్పాలంటే మనం ప్రపంచం అంతా తిరిగేసి చుట్టేసి వచ్చేయాలి అనేసి ఆలోచనలో కూడా ఉంటాయి. వీళ్ళ థాట్స్ ఎక్కువగా ప్రజెంట్ కన్నా ఎక్కువ ఫ్యూచర్ కోసమే ఆలోచిస్తుంటారు. ఇప్పుడు ఏమవుతుంది, మనం ఈ రిలేషన్షిప్ ని నష్టపోతున్నామా, కోల్పోతున్నామా అనేది ఒక ఆలోచన అనేది ఉండదండి వీళ్ళకి. మీరు హర్ట్ అవుతున్నారా లేదా అనేది కూడా ఆలోచించరు. ఫస్ట్ థింగ్ ఏంటంటే వీళ్ళ లైఫ్ లో వీళ్ళకి వీళ్ళే ఫస్ట్ ప్రయారిటీ, తర్వాతే మీరు తప్ప మీకంటూ అంత ఇంపార్టెన్స్ అనేది లేదు. ఒక రిలేషన్షిప్ లోకి మీరు వచ్చిన తర్వాత ఏమవుతుందంటే వీళ్ళు ఓకే, వీళ్ళు మనకంటే ఫస్ట్ మీరు ఒక లవ్ అనేది యాక్సెప్ట్ చేయలేనంత వరకు వాళ్ళు మీ చుట్టూ అలా తిరుగుతూనే ఉంటారండి. మీరు వన్స్ ఎస్ అని చెప్పిన తర్వాత మిమ్మల్ని పక్కన పెట్టేస్తారనమాట. నాకు అంత టైం లేదు, నేను అంత టైం ఇవ్వలేను, నేను వేరే విషయాల మీద ఫోకస్ చేయాలి, నువ్వు నాకు మీద అంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు, అంత హోప్ పెట్టుకోవద్దు అనేసి అంటారు. ఏంటి ఈ పర్సన్ ఇలా మాట్లాడుతున్నారు, ఇలా చేస్తున్నారు ఏంటి అని మీరు అను అనుకునేలోగే ఆ మనం మ్యారేజ్ చేసుకుంటాం కదా, హ్యాపీగా ఉంటాం కదా, లేకపోతే నేను ఇల్లు కొందాం అనుకుంటున్నాను, కారు కొందాం అనుకుంటున్నాను, నీకోసం ఏదైనా జ్యువెలరీ కొందాం అనుకుంటున్నాను అని మీ మైండ్ అనేది డైవర్ట్ చేస్తారు. అంటే మీరు ఈ విషయంలో ఏంటంటే ఒక డెసిషన్ అనేది తీసుకోలేరు. ఎలా ఉంటుందంటే మీరు కట్ చేసేసుకుందామా అనుకునేటప్పుడు ఇంకేదో విషయం వాళ్ళు చెప్పి మ్యానిపులేట్ చేస్తారు. ఆ డెవిల్ ఎనర్జీ వాళ్ళ మీద ఒక్క పెసర వీళ్ళు తక్కువ అనమాట. వాళ్ళు హండ్రెడ్ పర్సెంటేజ్ అంటే వీళ్ళకి సెవెంటీ పర్సెంట్ అనేది నెగిటివ్ గా పీపుల్ అండి. అంటే నెగిటివ్ ఇన్ the sense ఏంటంటే చాలా చాలా సెల్ఫిష్ పర్సన్స్ అనమాట. పక్కవాడు ఎలా చచ్చిపోయినా పర్లేదు, మన పని అయిపోతే చాలు అనుకుంటారు వీళ్ళు. వీళ్ళకి వీళ్ళే ఇంపార్టెంట్. సెల్ఫ్ అనేది, సెల్ఫ్ కేర్ అనేది వీళ్ళకి చాలా చాలా హై లెవెల్లో అనేది ఉంటుందండి. మేబీ వీళ్ళకి ఓసిడి కూడా ఉండడానికి ఎక్కువగా ఛాన్సెస్ అనేది ఉంటుంది. కడిగిందే కడగడం, తుడిచిందే తుడవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు ఈ పర్సన్స్. ఇలాంటి పర్సన్స్ తోనే ఏంటంటే మనం ఎందుకు రిలేషన్షిప్ లోకి వచ్చామా అనేది, అంటే ముందు ఏంటంటే చాలా కేరింగ్ అండ్ లవింగ్ ప్రొటెక్టివ్ గా ఉంటారు. ఇప్పుడు మీరు డిప్రెస్ అవుతున్నారా, బాధపడుతున్నారా, ఏంటి అవుతున్నారా అనేది మీకోసం అసలు ఒక ఫరక్ అనేది వాళ్ళకి ఏమీ ఉండదు. ఆ ఓకే హాయ్ బాగున్నావా హలో అని చెప్పేసి వాళ్ళు మాట్లాడాలనుకున్నది మాత్రమే మీకు చెప్పేసి ఫోన్ పెట్టేయడం, కట్ చేసేయడం ఇలాంటివన్నీ చేస్తుంటారు. అంటే ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే వీళ్ళని నార్సిస్టులు అంటే కరెక్ట్ గా ఉంటుందండి. మీకు ఆ exact meaning more than selfish అనమాట నార్సిస్ట్ అంటే. మీరు ఒకసారి వీలైతే మీకు కనుక టైం ఉంటే గూగుల్లో కూడా చెక్ చేయండి, వాళ్ళు త్రీ వాళ్ళ యొక్క లక్షణాలు ఏంటి అనేవి కూడా మనకు అనేది వస్తాయి. ఇలాంటి పర్సన్స్ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తారంటే చిన్నప్పటి నుంచి వీళ్ళు ఒక కేరింగ్ అండ్ లవింగ్ ఫ్యామిలీ అట్మాస్ఫియర్ లో పెరగకపోవడం వల్ల ఈ పర్సన్స్ అనేవాళ్ళు ఇలాగా తయారవుతారండి. చూడటానికి చాలా బాగానే ఉంటారు, అందరితోనే బాగానే మాట్లాడినట్టు కనిపిస్తారు, కానీ వాళ్ళు చాలా negative and toxic persons. Lighting అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు అనమాట. అవతల వాళ్ళు మనం అప్పటి వరకు మనం అనుకున్న దాన్ని సడన్ గా ట్రిక్కీగా మారుస్తుంటారు. మ్యానిపులేటింగ్ అండ్ గ్యాస్ లైటింగ్ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు వీళ్ళు. కాబట్టి ఈ పర్సన్స్ తోని మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. డెవిల్ ఎనర్జీ ఉన్న వాళ్ళతో బోత్ ఏంటంటే ఫిజికల్ అండ్ మెంటల్ గా కూడా మీకు రిస్క్ ఉంది. కానీ వీళ్ళకి ఫిజికల్ అబ్యూస్ అనేది అంత లేకపోయినా మీకు ఏంటంటే మెంటల్ గా చాలా అబ్యూస్ అనేది చేస్తారు. ఏం చేయాలంటే వాళ్ళు హై లెవెల్లో ఉన్నట్టు మీరు చాలా లోగా ఉన్నట్టు ఎప్పుడు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడము, మిమ్మల్ని ప్రతి దీనికి నిందించడము ఇలాంటివన్నీ చేస్తుంటారండి. ఒక సర్కిల్ అనేది ఉంటే అందులో వాళ్ళు ఒక రిలేషన్ అంటారు, కానీ ఆ రిలేషన్ లో వాళ్ళు మాత్రమే వాళ్ళే మాత్రమే ఉంటారు. వాళ్ళని వాళ్ళే ప్రేమించుకుంటారు, కానీ పక్క వాళ్ళని ఎలా ప్రేమించాలి అనేది వీళ్ళకి తెలియదండి. రెసిప్రోకల్ అనేది తెలియదు. ఇక్కడ మీరు గమనించారు, ఈ కార్డులో అన్ని సింగిల్ ఉన్న కార్డ్స్ వచ్చాయి. ఇక్కడ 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 ప్రతి కార్డులో కూడా సింగిల్ పర్సన్ అనమాట. ఒక రిలేషన్షిప్ అని వీళ్ళు అనుకుంటారు, కానీ వాళ్ళ రిలేషన్షిప్ లో వాళ్ళు మాత్రమే ఉంటారండి. ఇంకెవరికి వాళ్ళ లైఫ్ లో అనేది ప్లేస్ అనేది ఉండదు. కాకపోతే ఇక్కడ ఫ్యామిలీ కార్డు వచ్చింది చూసారా, అటువంటి ఇమాజినేషన్ మీకు చూపిస్తారు అనమాట. మన ఫ్యామిలీ అంత బాగుంటది, మనం ఫ్యామిలీతోనే బాగుంటాము, హ్యాపీ కిడ్స్. నీకు ఏంటంటే కిందన కాలు పెట్టుకో, కాలుకి ఏదో మట్టి అంటకుండా మరి చూసేసుకుంటాను, పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాను, ఇలాంటి మాటలన్నీ చెప్తారు. కానీ అలాగే ఏమీ ఉండదండి, మీకే తెలిసిపోతుంది. కానీ ఇది ఒక లూప్ అనమాట, మీరు అందులో నుంచి బయటకు రాలేకపోతుంటారు. మేబీ ఇప్పుడు Both male female both కూడా వర్తిస్తుందండి. మే ఫీమేల్ నార్సిస్టులు కూడా ఉంటారు, ఓన్లీ జెంట్స్ ఎలా ఉంటారని మీరు అనుకోవద్దు. ఇప్పుడు బోత్ అనమాట, అన్నిట్లో అన్ని రంగాల్లోనే అందరూ ముందుకెళ్తున్నారు. అలాగే సైకోల కింద నార్సిస్టుల కింద కూడా అందరూ తయారవుతున్నారు. అలాగే కాకపోతే మీరు ఇలాంటి వాళ్ళతోనే రిలేషన్షిప్ లో అనేది జాగ్రత్తగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పోలే మనం వస్తాం ఈ రిలేషన్షిప్ కి ముందుకు వెళ్దామని మీరు అనుకోవద్దు. మిమ్మల్ని మీరు ఒక పర్సన్ ఎప్పుడైతే మిమ్మల్ని మీరు తక్కువ చేసి మాట్లాడుతున్నారో వాళ్ళు మీకు కరెక్ట్ పార్ట్నర్ కాదని తెలుసుకోండి. నిజంగా సరే మనం లోగా ఉన్నా సరే మన పార్ట్నర్ అనే వాళ్ళు చెయ్యని మనకు అందించి మళ్ళీ పైకి తీసుకెళ్లే వ్యక్తి అవ్వాలి తప్ప మళ్ళీ కిందకి తోసేసి మళ్ళీ తక్కువగా మాట్లాడి మాటలతోనే హింసించే పర్సన్స్ అనేవాళ్ళు కాదండి. కాబట్టి మీ హార్ట్ అనేది ఆల్రెడీ బ్రేక్ అయ్యి ఉంది. ఎందుకంటే ఇది కూడా కంటిన్యూస్ ఒక లూప్. ఎందులో చూసారా, ఈ సర్కిల్లోనే ఎలా తిరిగినట్టే మీరు కూడా వీళ్ళ లూప్ లోనే అలా తిరుగుతూనే ఉంటారు అనమాట. అంతేగాని అందులో నుంచి మీరు బయటకు రాలేరు. మీరు బయటకి రావాలి అనుకుంటే మీ అంతట మీరే స్టాప్ చేయాలండి. వాళ్ళైతే మిమ్మల్ని రంగుల రాట్నం తిప్పినట్టు ఎప్పుడూ అలాగే తిప్పుతూనే ఉంటారు. కాబట్టి మీ అంతట మీరే క్విట్ చేసేసి స్ట్రిక్ట్ గా ఉండి వీళ్ళని బాగు చేసుకుందాము అనే థాట్స్ అయితే పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇది ఒక సైకలాజికల్ డిజార్డర్, దానికి ఎంతో థెరపీస్ తీసుకుంటే గానీ అది సెట్ కాదు. అది కూడా పేషెంట్ అనే వాళ్ళు ఎంతో కోఆపరేట్ చేస్తే గానీ అవ్వదు. మనకు ఇన్ కేస్ ఏదో కొంతైనా దేవుడి బ్లెస్సింగ్ ఉండి ఇలాంటి వాళ్ళ బిహేవియర్ ముందే తెలిసి మీరు కనుక బయటకు వస్తే చాలా చాలా లక్కీ అండి. మ్యారీడ్ పీపుల్స్ కూడా ఉండొచ్చు. అన్ఫార్చునేట్లీ ఇలాంటి పర్సన్స్ తో మ్యారేజ్ అయిన వాళ్ళు అన్లక్కీ అనే చెప్పొచ్చు. వీళ్ళు వీళ్ళతో ట్రావెల్ చేయాలా లేకపోతే ఆ రిలేషన్ క్విట్ చేయాలా అనేది బాగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే కిడ్స్ కూడా ఉన్న వాళ్ళు అంత త్వరగా ఒక డెసిషన్ అనేది తీసుకోలేరు కాబట్టి. అసలు మీ పార్ట్నర్ ఇప్పుడు ప్రజెంట్ అనేది మీకోసం ఏమనుకుంటున్నారో చూద్దాం. ఈ నార్సిస్టులు అనే వాళ్ళు మిమ్మల్ని అయితే వాళ్ళు వదలరండి. హింసించడానికి వాళ్ళకు ఒక ఆబ్జెక్ట్ అనేది కావాలి. క్లియర్ గా చెప్పాలంటే వాళ్ళ దృష్టిలో మీరు మనిషి కాదు, ఒక ఆబ్జెక్ట్ అంతే. ఆడినంత వరకు ఆడి చిన్నపిల్లలు బొమ్మను ఎలాగ విసిరేస్తారో మీ మీ మీరు కూడా వాళ్ళ దృష్టిలో అంతే. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే పైల్ టూ సెలెక్ట్ చేసుకున్నారో నా వ్యూయర్స్, వాళ్ళ యొక్క పార్ట్నర్ యొక్క ఫీలింగ్స్ ఏంటి? I love you as you are, నువ్వు ఎలా ఉంటే అలాగే ప్రేమిస్తానంటారు. నిజమే, ఎలాగుంటే అలాగే ప్రేమిస్తారు, కానీ ఆ ప్రేమలో ఏముండదు. Let's heal together, మనం ఇద్దరము కలిసి హీల్ అవుదాం అనుకుంటున్నారు. Let's show our power to unite the world. ఎందుకంటే వరల్డ్ కార్డ్ వచ్చిందని మీకు చెప్పాను కదా, ప్రపంచం అంతా తిరిగేద్దాం, ప్రపంచం అంతా తిప్పేద్దాం అని చెప్పేసి అలాంటి మాటలే చెప్తారు, కానీ అందులో ఒకటి కూడా నిజం అనేది ఉండదండి. ఇవన్నీ ఏంటంటే షో ఆఫ్ కోసం చేసేవన్నమాట. వాళ్ళ మైండ్ లో అయితే ఇలాగే ఉంటుంది. నేను మీకు ఇందాకే అన్నాను కదా, వాళ్ళైతే మిమ్మల్ని వదిలేయాలి చేయాలి అనేది అనుకోవద్దు. మీకు ఏదో ప్రపంచం చూపించేద్దాం అనేసి అన్నట్టే మాట్లాడతారు, కానీ ఆ ప్రపంచం అనేది మీకు చూపిస్తారు, కానీ అది కంప్లీట్ గా టాక్సిక్, సాడ్ అండ్ సారోతో నిండిపోయి ఉంటుంది అంతే.
అసలు ఇలాంటి రిలేషన్షిప్ లోని మీరు అనే వాళ్ళు తీసుకోవాల్సిన సెల్ఫ్ కేర్ ఏంటి, అసలు మీరు ఎలా బయటకు రావాలి, అసలు ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నదో కూడా చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే నా యొక్క వ్యూయర్స్ పైల్ టూ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ హార్ట్ అనేది ఆల్రెడీ బ్రేక్ అయ్యి ఉంది. వాళ్ళ హీల్ అవ్వడానికి, ఇందులో నుంచి బయటకు రావడానికి guidance. Surprise. Release your expectations and be open to surprise. మీ యొక్క ఎక్స్పెక్టేషన్స్ అనేది మీరు అనేవాళ్ళు వాళ్ళ మీద అనేది ఏమీ పెట్టుకోవద్దండి. మీరే వాళ్ళకి రివర్స్ లో ఒక సర్ప్రైజ్ ఇచ్చి వాళ్ళ వాళ్ళని క్విట్ చేయండి. అదే వాళ్ళు మీకు ఇచ్చే సర్ప్రైజ్. ఎప్పుడు వాళ్ళు మీకు ఏదో ఒకటి చేయడం కాదు, మీరే వాళ్ళు ఊహించలేని సర్ప్రైజ్ అనేది మీరు ఇవ్వండి. వాళ్ళకి అప్పుడు కరెక్ట్ గా కరెంట్ షాక్ కొట్టినట్టు ఉంటుంది మీరు ఇచ్చిన సర్ప్రైజ్ కి. అలాగే నెక్స్ట్ మనం మ్యారీడ్ వాళ్ళకి కూడా చూద్దామండి. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే నా యుఎస్ పైల్ టూ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ గైడెన్స్. పేషెన్స్. మీరు కాస్త పేషెన్స్ గా ఉండండి. ఆల్రెడీ మీరు పేషెన్స్ గా ఉండడం వల్ల ఈ యొక్క రిలేషన్షిప్ అనేది వర్క్ అనేది అవుతుందండి. It is safe safe to wait. మీరు వెయిట్ చేయడం అనేది కూడా చాలా మంచిదండి. కాస్త వెయిట్ చేయండి ఒక వన్ టూ మంత్స్. అప్పటికి కూడా అంటే ఈ యొక్క వెయిటింగ్ పీరియడ్ అనేది వాళ్ళ కోసం కాదండి, మీకోసం. మీరు హీల్ అవ్వడం కోసం మీకు మీరు అనేది టైం ఇచ్చుకొని ఈ రిలేషన్షిప్ ఏం చేయాలనేది ఈ టూ మంత్స్ లో బాగా ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం అనేది తీసుకోండి. ఏంటంటే ఆ నిర్ణయం అనేది మీకు బెనిఫిషియల్ గా ఉండాలి తప్ప పక్క వాళ్ళకి కాదు. ఇక్కడ నేను గైడెన్స్ మాత్రమే ఇవ్వగలను, కానీ డెసిషన్ అనేది మీరే తీసుకోవాలండి. నేను ఏ రిలేషన్షిప్ ని క్విట్ చేయండి, వదిలేయండి అనే సలహాలు ఇవ్వను. కాకపోతే ఏంటంటే మీరు ఆ సఫర్ అవుతుంది స్ట్రెయిన్ స్ట్రెస్ తీసుకుండా ఎవరైనా సరే, మేల్ అయినా ఫిమేల్ అయినా ఎవరైనా సరే ఒక హెల్దీ రిలేషన్షిప్ లో ఉండాలండి. మనం ఒక బంధంలో సంతోషంగా ఉండడానికి వెళ్ళాలే తప్ప మనల్ని మనం ఫిజికల్ గా, ఎమోషనల్ గా, సైకలాజికల్ గా డిప్రెస్ అయిపోవడానికి, బాధపడడానికి కాదు. అందుకనే మీరు ఒక టూ మంత్స్ గ్యాప్ తీసుకొని వెయిట్ చేయండి. అప్పటికి వాళ్ళు అనే వాళ్ళలో ఏ ఒక్క చేంజెస్ రాకపోతే అప్పుడు మీరు ఒక నిర్ణయం అనేది తీసుకుందరు కానీ, ఎందుకంటే నేను గైడెన్స్ మాత్రమే ఇవ్వగలను, డెసిషన్ మేకింగ్ అనేది మీరే తీసుకోవాలి కాబట్టి. మీకు కనుక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మీ చూడడమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా నా యొక్క రీడింగ్స్ ని షేర్ చేయండి. అలాగే మీరు నాతో పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలనుకుంటే double nine double six double two five two one టూకి వాట్సాప్ చేయండి. Be positive, stay healthy. Bye.